హలో అండి, సంవత్సరం అంతా మామిడి పళ్ళ జ్యూస్ తాగాలి అనుకుంటే ఇలా చేయండి. అదే అండి, పిల్లల భాషలో చెప్పాలంటే మాజా అనమాట. ఎలా చేయాలో చూద్దామా? బాగా పండిన మామిడి పండ్లలోని గుజ్జంతా ఇలా తీసుకోవాలండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ మొత్తం తీసుకొని ఉడికించుకోవాలన్నమాట. సరిపడా షుగర్ వేసుకొని, అంటే మనం ఎంత స్వీట్ కావాలో అంత వేసుకొని మంచిగా ఈ మ్యాంగో పల్పునంతా ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే చాలు. చల్లారాక ఏదైనా కంటైనర్లో స్టోర్ చేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనకు కావాలి అన్నప్పుడు తీసుకొని ఎంత కావాలో అంతకు తగ్గట్టుగా జ్యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా గడ్డ కట్టింది కదా, దీన్ని కొంచెం తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా స్వీట్ ఎక్కువగా కావాలంటే షుగర్ వేసుకోవచ్చు. మిక్సీ చేసుకోవాలి ఇప్పుడు. అంతే అండి, ఇంట్లోనే సంవత్సరం అంతా కూడా మనం మజా చేసుకొని తాగేయచ్చండి. మామిడి పళ్ళు ఇష్టపడే వాళ్ళు ఇలా చేయండి.